హలో స్నేహితులు, walnuts ఎందుకు మెదడులాగా కనిపిస్తాయో ఎప్పుడైనా ఆశ్చర్యపోతున్నారా? బహుశా ఇది ప్రకృతి యొక్క సంజ్ఞ. కుమారుడా, ఇది తిని నీ మనసును కదిలించు. అవును, ఈరోజు మనం ఈ మెదడు లాంటి సూపర్ గింజ యొక్క జాతకాన్ని అన్వేషిస్తాము. దాని ప్రయోజనాలు, ఉపయోగాలు, మరీ కొన్ని మనోభావాలు కూడా. కాబట్టి మీ జీవితంలో అక్రోట్లను ఎలా చేర్చాలి? మొదటి మరియు అత్యంత ప్రత్యక్ష మార్గం, నీటి స్విమ్మింగ్ పూల్లో రాత్రిపూట వదిలి ఉదయం మేల్కొలపడానికి సెంప్లిసే ఎ పెర్ఫెక్టో. రెండవది మరియు నాకు ఇష్టమైన మార్గం, కేకులు, లడ్డూలు మరియు చాక్లెట్లలో దాచండి. ఒక పరీక్షలో చీట్ షీట్ లాగా. ఇది రుచి మరియు ఆరోగ్యం రెండింటినీ దెబ్బతీస్తుంది. సరదాగా వాస్తవం, గింజ చాలా పాతది. బహుశా డైనోసార్లు కూడా దానిని క్రంచ్ చేస్తాయి. ఓహో, తమాషా కాదు. దీనికి సాక్ష్యం 7000 BC నాటి కనుగొనబడింది. ఇంకా ఏమిటంటే పాత రోమన్లు దీనిని బృహస్పతి యొక్క రాజపండు అని పిలిచారు. అంటే దేవతలు కూడా దీనికి అభిమానులు. మేము ఇంకా మానవులం. ఇప్పుడు దాని ప్రయోజనాలకు వెళ్దాం. ఇవి సూపర్ హీరో యొక్క శక్తుల కంటే తక్కువ కాదు. ఇది ఒమేగా-3 కొవ్వు ఆమ్లాల రాజు. ఇది మీ హృదయం మరియు మనస్సుకు చెబుతుంది, అంతా బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. ఇందులో చాలా యాంటీఆక్సిడెంట్లు ఉన్నాయంటే అది యాక్షన్ హీరోలాగా శరీర శత్రువుతోలా, అంటే ఫ్రీ రాడికల్స్తో పోరాడుతుంది. మరియు అతి ముఖ్యమైన విషయం, దాని ఆకారం మెదడు లాంటిది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది నిజంగా మనస్సును వెలిగిస్తుంది. అందులో ఉండే పోషకాలు మీ జ్ఞాపక శక్తికి పదును పెడతాయి మరియు ఒత్తిడిని అంటారు, ఇక్కడి నుండి బయటపడండి. కానీ ఫ్రెండ్స్, ప్రతి హీరోకి కొంత బలహీనత ఉంటుంది. walnut కూడా కొన్ని దుష్ప్రభావాలను కలిగి ఉంది. దీని ప్రభావం కొంచెం వేడిగా ఉంటుంది. ఎక్కువగా తింటే చిన్న చిన్న అగ్నిపర్వతాలు నోట్లో విస్ఫోటనం కావచ్చు. నా ఉద్దేశ్యం బొబ్బలు ఉండవచ్చు. అవును, ఇది కేలరీల పవర్ హౌస్. కాబట్టి అతిగా తినడం వల్ల మీ కడుపును the rock నుండి the pillow వరకు మార్చవచ్చు. ఇక చెట్టు గింజలకు అలెర్జీ ఉంటే పిల్లలు కాకరకాయ నుంచి పారిపోయినట్లుగా దానికి దూరంగా ఉండండి. ఒక అనుకూల చిట్కా, walnut పైన ఉన్న సన్నని చేదు చర్మాన్ని నీటిలో 4-5 గంటలు ముంచండి. ఇది అతనికి కోపం కలిగించింది అంటే చేదు. ఇది శాంతిస్తుంది మరియు జీర్ణించుకోవడం సులభమవుతుంది. కాబట్టి స్నేహితులు, రోజుకు 2-3 walnuts తినండి మరి మీ మెదడుని సూపర్ కంప్యూటర్గా మార్చండి. జస్ట్ గుర్తుంచుకో, ఎక్కువ కాదు, లేదంటే మీ మనసు వేడి పడగలదు. ఐ సమాచారాన్ని మీ మనసులో లైట్ ఆన్ చేసి ఉంటే ఆ వీడియో లైక్ చేసి నెక్స్ట్ వీడియో ఏ సూపర్ ఫుడ్ పోల్ చేయాలో కామెంట్స్లో చెప్పండి.